ముఖ్యంగా కొన్ని ఉంటాయి, గ్రంథాలయము, దేవాలయము, ఇట్లా చెప్పుకుంటూ పోతే గ్రంథ ప్లస్ ఆలయము గ్రంథాలయము, దేవా ప్లస్ ఆలయము దేవాలయము, విశ్వవిద్యాలయము అంటే విశ్వ ప్లస్ విద్య ప్లస్ ఆలయం. అట్లా ఆలయాలు దేవుడు గుడితో సమానమైనటువంటిది మన గ్రంథాలయం. ఈ గ్రంథాలయంలో ముఖ్యంగా ఈ కొత్తగూడెం పట్టణంలో ఇంతకుముందు ఎలా ఉన్నదో చెప్పలేం, కానీ గత ఆరు నెలల నుంచి వీరబాబు చై వీరబాబు గారు చైర్మన్ అయిన దగ్గర నుంచి కూడా దినదినాభివృద్ధి చెందుతూ మిమ్మల్ని అందరినీ కూడా భావి భావి భారత పౌరులుగా తీర్చిదిద్దటంలో ఆయన పాత్ర ఇంకా ఎంతో ఉండాలని, దానికి తెలంగాణ ప్రభుత్వం నుంచి మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రంథాలయ సంస్థలు ఇంతకుముందు ఎట్లున్నాయో కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా ఆయన కఠోరమైన దీక్షతో ఇరవై నాలుగు గంటల్లో పద్దెనిమిది గంటలు పనిచేస్తూ గ్రంథాలయాలను కూడా ముందుకు తీసుకెళ్లి వాటిని దేవాలయాలతో సమానంగా నింపాలని ఒక కృత నిశ్చయంతో ముందుకెళ్తున్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా నా తరపున, కొత్తగూడెం పట్టణ ప్రజల తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.